TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అనంతమైనటువంటి లాభాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. అద్భుతంగా మీరు ఈ వారం అనేకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాలతో పాల్గొంటారు. స్నేహితులతో కలిసి తిరుగుతూ ఉంటారు. మీ పిల్లల్ని హాస్టల్లో జరిపించి మరి వాళ్ళని ఇంట్లోకి రావడం, మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళి దింపడంలోనే వారమంతా కూడా బిజీగా ఉంటారు. మరి మీ భర్త కాయగూరలు హోల్సేల్ వ్యాపారం చేస్తున్నప్పుడు మరి మీకు ఆ డబ్బుని ఎలాగా దాయాలి అనేటటువంటిది ఆ ప్రణాళికలన్నీ కూడా మీకు వేస్తూ ఉంటారు. అంటే అన్ని రంగాల్లో కూడా కాయగూరల్లో విపరీతంగా ఈ వారం అటువంటి వాళ్ళకి బాగా డబ్బులు రావడం అనేటటువంటిది ఉంటుంది. ఇక ఈ యొక్క ఫోనుల్లో సంభాషణలు, ఫోనుల్లో ఇవన్నీ కూడా మీకు తలపోట్లుగా ఈ వారం అనిపిస్తాయి. పాత మిత్రులు మరి మిమ్మల్ని యూజ్ చేసుకుంటున్నారేమో, మీకు ఆ తర్వాత మాకు ఏం సహాయపడలేదు అనేటటువంటి ఆలోచన, ప్రమాదకరమైనటువంటి ఆలోచనలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే అలాంటివేమీ కాకుండా మరి చక్కగా మీరు ముందుకు వెళ్ళాలి. అలాగే గురువు అనుగ్రహం కోసం ప్రతిక్షణం మీరు పరితపిస్తూ చక్కగా మీ యొక్క సాధనా కార్యక్రమాలను మీరు ముందుకు తీసుకువెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. మీ పిల్లల మాటలు మీరు వింటూ ఉంటారు. వాళ్ళకి తగినటువంటి సలహాలు మీరు ఇస్తూ ఉంటారు. అయితే పిల్లలు మరి నష్టపోయేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి సమయంలో కూడా మీరు జాగ్రత్తగా వాళ్ళకి సలహాలు ఇచ్చి ముందుకు తీసుకువెళ్ళడం అనేటటువంటిది చేస్తూ ఉంటారు. అలాగే అనేకమైనటువంటి ప్రణాళికలు, కొత్త కొత్త ప్రణాళికలు మనం సృజనాత్మకంగా చేయాలి, క్రియేటివిటీ మెయింటైన్ చేయాలనేటటువంటి ధోరణితో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మీ యొక్క వృశ్చిక రాశి వారికి ధైర్యంతో ఇంతవరకు ఆగిపోయినటువంటి అన్ని పనుల్ని కూడా మీరు పూర్తి చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క సంతాన విషయంలో మరి మొట్టమొదట సంతానంగా కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి అబార్షన్స్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి సింహ రాశి వాళ్ళతో ప్రేమ వ్యవహారాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి.
అలాగే ప్రేమ వ్యవహారాల్లో మీరు సక్సెస్ అవ్వాలి ఏమైనా సరే అని మీ యొక్క కార్యక్రమాలను మీరు ముందుకు వెళుతూ ఉంటారు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి వృశ్చిక రాశి వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే రాహుకి మినుముల్ని కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం మీరు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే ఈ యొక్క నవగ్రహ దేవాలయాల చుట్టూ మీరు తిరుగుతూ మీరు ప్రదక్షిణలు చేసుకుంటూ చక్కగా ఈ రాహు కే ఈ శనుల్ని ఇద్దరిని కూడా మీరు శాంతపరచుకునే ప్రయత్నాలు చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారు కానీ చిన్నమస్తా అమ్మవారి యొక్క హోమం చేసుకోవడం ద్వారా మీ ఇంట్లో ఈ వారం మీ యొక్క ఫలితాలన్నీ కూడా శుభప్రదంగా ఉంటాయి.